హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. So ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి అలసంద వడలండి. సో రాయలసీమ స్పెషల్, రాయలసీమ స్టైల్లో మీకు అలసంద వడలు ఎలా చేయాలో చూపిస్తాను. సో చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు దీని తయారీ విధానం అయితే చూసేద్దాం. సో చూసారు కదా అలసందలు. సో నేను ఒక హాఫ్ కేజీ అలసందలు అయితే తీసుకున్నాను. చూసారా, అది ఇంట్లో ఇసిరినవి ఉంటాయి, ఇలా పప్పు దినుసులు ఉంటాయి అన్నమాట. సో మీకు కావాల్సినవి అయితే మీరు తెచ్చుకోవచ్చు. సో నేనైతే ఇలా పప్పు తెచ్చాను. సో వీటిని వాటర్లో 4 సార్లు కడిగేసి పోసేసి, వాటర్ పోసేసి ఒక 4 అవర్స్ అయితే నానపెట్టుకున్నాను. సో చూసారు కదా, ఒక 4 గంటలు నానపెట్టాక ఇలా అయితే మనకు పొంగుతాయి. వీటిని కొన్ని కొన్ని ఏరియాస్లో బొబ్బర్లు అని కూడా అంటారు, మా సైడ్ ఇక్కడ అలచందలు అని అంటారు. సో నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను. సో మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. గ్రైండర్లో వేస్తే ఎలా ఉంటుందంటే టేస్ట్ బాగా చాలా బాగుంటుంది. సో మనం రుబ్బుకుంటాం కదా చేతితో, సో ఆ టేస్ట్ అయితే వస్తుంది. సో అందుకని నేనైతే గ్రైండర్లో వేసేసుకున్నాను. సో చూసారు కదా, పిండి అయితే నేను ఇలా కచ్చాపచ్చాగా అయితే మిక్స్ చేసుకున్నా, బాగా మెదిపేసుకున్నాను. సో దాంట్లో ఒక 1 టీ స్పూన్ జీలకర్ర అండ్ కొంచెం పసుపు, చిటికెడు పసుపు అండ్ ఆనియన్స్ మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నాం. సో ఇవి గ్రైండర్లో వేసేటప్పుడే నేను పచ్చిమిర్చి అండ్ కొంచెం అల్లం, కొంచెం పచ్చిమిర్చి అండ్ సాల్ట్, రాక్ సాల్ట్ అవి మూడు మిక్స్ చేసేసుకొని గ్రైండర్ అయితే చేసుకున్నాను. గ్రైండర్ అయితే పట్టేశాను. సో మనకు కావాల్సినవి ఉల్లిపాయలు, పసుపు, జీలకర్ర అవన్నీ కలిపేసేసుకొని బాగా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. సో ఫైనల్లీ పిండి అయితే బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఆ లోపు స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ కూడా పెట్టేశాను. సో ఒత్తుకునే వాళ్ళు చేతి మీద అయినా ఒత్తేసుకుంటారు. సో నేనైతే పాలిథిన్ కవర్ అయితే తీసుకున్నాను. సో చూసారు కదా, ఇలా పాలిథిన్ కవర్ తీసుకొని ఒక్కొక్కటి ఇలా వేసుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో రాయలసీమ స్పెషల్ అనమాట. రాయలసీమలో చేసుకుంటారు ఎక్కువ. సో మనకు ఇటు సైడు చాలా చాలా తక్కువగా చేసుకుంటారు అనుకుంటా. సో ఇలా ఒకదాని వెంటనే ఒకటి వేసేసుకున్నాను. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా అయితే చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. అండ్ పిల్లలకు కానీ పెద్దలకు కానివ్వండి, చాలా అంటే చాలా మంచిది హెల్త్కి కూడా అలసంద గారెలు అనేది. సో మనము మినుములతో ఎప్పుడు వేసుకుంటూనే ఉంటాం. ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా చాలా అంటే సూపర్గా ఉంటాయి. ఫైనల్గా మన అలసంద గారెలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా సూపర్గా, క్రిస్పీగా, సో యమ్మీ యమ్మీగా అయితే ఉన్నాయి. సో దీంట్లోకి నేను పల్లీ చట్నీ టమాటా చట్నీ అయితే చేశాను. సో టమాటా చట్నీతో సర్వ్ చేసుకొని తింటుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయండి. ఒకసారి ఆల్ ఆఫ్ you అందరూ ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయి ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఎంత సాఫ్ట్గా తునిగిపోతుంది తెలుసా, పట్టుకుంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా తునిగిపోతుంది. సో చాలా అంటే చాలా యమ్మీగా ఉన్నాయి. ఓకేనా? ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. I love you.